మిత్రులకు నమస్కారం. నూరేళ్ల యోధురాలు కొండపల్లి కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ నిర్జన వారధి తరువాయి భాగం, అలాగే చివరి భాగం కూడా ఇప్పుడు. వయస్సు మళ్ళినా ఉద్యమ స్ఫూర్తి మళ్ళనందున ఉద్యమ నిర్మాత పేరుతో నిర్మించిన ఆశ్రమంలోనే ఉంటే మంచిది అనిపించింది. మళ్ళీ హైదరాబాద్లోని చండ్రరాజేశ్వరరావు వృద్ధాశ్రమానికి వచ్చేశాను. పుస్తక నేస్తాలిచ్చే ఓదార్పుతోనూ, సాహితీ మిత్రులిచ్చే ప్రోత్సాహంతోనూ చిన్న చిన్న రచనలు చేస్తూ పెద్దలు నిర్వహించే కార్యక్రమాలకు వెళుతూ నిరాశకు చోటీయకుండా 2009 వరకు ఆశ్రమంలోనే బతుకుబండిని లాగుతూ వచ్చాను. 2009లో ఒకసారి నా పెద్ద మనవరాలు అనురాధ ఇంటికి విశాఖపట్నం వెళ్ళాను. మంచిని పెంచమన్న గురజాడవారి విజయనగరం ఎప్పుడో 1955లో చూసిన నాకు మరొకసారి ఆ ఊరు చూడాలనిపించింది. అదే సమయంలో చాసోగారి వర్ధంతి సభ కూడా ఉంది. వెళ్ళి చూసొచ్చాను. ఆ తర్వాత అనురాధ, సుధా, అనురాధ భర్త కృష్ణతో కలిసి శ్రీకాకుళంలో కారా మాస్టారు నిర్మించిన కథానిలయానికి, తేలినీలాపురం పక్షుల కేంద్రానికి, ఎందరో అమరవీరులకు నెలవైన బొడ్డపాడు గ్రామానికి వెళ్ళాను. అటు నుండి మందసాకోట కూడా చూసొచ్చాను. శ్రీకాకుళంలోని కథానిలయానికి వెళ్ళగానే కథ కంచికి మనమింటికి అనే సామెత గుర్తొచ్చింది. అయితే ఆ సామెతను వమ్ము చేస్తూ కథలు మేం కంచికెళ్లమంటూనూ, ప్రాంతీయ దురభిమానం మాకు లేదంటూనూ, మా మాండలిక సొగసులు చూపకుండా దాక్కోలేమంటూనూ అన్నట్టనిపించింది. రెండంతస్తుల నిలయంలో కొలువుతీరిన ఆ కథా సంకలనాలను చూస్తుంటే ప్రముఖ రచయితలు మమ్మల్ని సృష్టించారని గర్వపడక, సామాన్యులు మమ్మల్ని పుట్టించారని కించపడక, అందంగా సంస్కారంగా ఆనుకుని ఆనుకుని కనిపిస్తూ చూసేవారి బుర్రలో ఎన్నో ఆలోచనలు రేపాయి. తేలినీలాపురంలో కాలు పెట్టగానే వివిధ రంగుల పక్షులు వింత సోయగాలతో స్వాగతించినట్లనిపించింది. నీలాకాశంలో విరిసిన హరివిల్లును, మధుమాసంలో పూసిన సుమగుచ్ఛాలను గుర్తుచేశాయి. ఆ పక్షుల కువకులు వింటుంటే ప్రకృతి ప్రసాదించిన అనురాగాల మైత్రి బాంధవ్యం జీవకోటిదందరిది అనిపించింది. ప్రేమలేఖలందించిన పావురాళ్లు, నాట్యం నేర్పిన నెమళ్ళు, రాగాలనందించిన కోయిలలు, నడక నేర్పిన హంసలు, మరెన్నో దేశ విదేశాల పక్షులు భావకవుల కావ్యాల్లో ఉండలేక అక్కడికొచ్చాయా అనిపించింది. అలాంటి ప్రాంతంలో విద్యుత్ కేంద్రం పెడుతున్నారని, అక్కడి ప్రజలు దాన్ని ప్రతిఘటిస్తున్నారని కృష్ణ చెప్పాడు. ఈ జిల్లా పోరాటాల పుట్టిల్లు గదా అనుకున్నాను. బొడ్డపాడులో అమరవీరుల ఫోటోలు గోడలపై కనిపించాయి. చరిత్రను గుర్తు చేస్తూ అమరులు మమ్మల్ని పిలుస్తున్నట్టనిపించింది. నా కళ్ల నుండి ఆనందాశ్రువులు జారాయి. వేళ్లతో తుడుచుకుంటూ విప్లవాభివందనాలన్నాను. ఫోటోలను చూస్తున్న ఒక పెద్దాయన నా వంక చూస్తూ, ఆ ఫోటోలలో మీ వారెవరైనా ఉన్నారా అని అడిగాడు.
వారు నావారే కాదు, అందరివారు, మంది మంచి కోసం ఉద్యమించారన్నాను. వారి త్యాగాలు చిరస్మరణీయం కావడానికే ఈ మందిర నిర్మాణం జరిగి ఉంటుందన్నాను. మా సంభాషణ వింటూ మరొకరు, మీరు కొండపల్లి కోటేశ్వరమ్మ గారేనా? మీరొస్తున్నట్లు తెలిసింది. మీరు 1952లో రాసిన మనది తెలుగుదేశమమ్మ మనది తెలుగుజాతి తల్లి పాటను ఇప్పటికీ పాడుతున్నామని చెప్పి పాడి వినిపించాడు. అతని పాట నన్ను ఆనందాశ్చర్యాల్లో ముంచింది. అతను మనది తెలుగుదేశమమ్మ అనగానే నేను మనది తెలుగుజాతి తల్లి అన్నాను. అతనితో కలిసి పూర్తిగా పాడాలనుకున్నాను, కానీ గొంతు సహకరించలేదు. రాగయుక్తంగా పాడలేక చివరి చరణం మాటలతో అని అమరులకు నా విప్లవ జోహార్లర్పించాను. ఈ భవన నిర్మాణం సుబ్బారావు పాణిగ్రహి త్యాగానికి గుర్తుగా ఆ కామ్రేడ్ పూజారిగా పనిచేసిన దేవాలయ ప్రాంగణంలో ఊరందరూ కలిసి స్వచ్ఛందంగా నిర్మించారని చెప్పాడు. పాణిగ్రాహి ఆ పాటను 1955లో ఎన్నికల వేదికపై మీరు పాడుతుంటే విని మీతో రాయించుకుని పాడాడని అలా నేర్చుకున్న వారిలో ఒకరు చెప్పారు అన్నాడు. ఆ పాటను నేను మా రాజమ్మ బారువాలో పాడింది, రాసి ఇచ్చింది గుర్తొచ్చింది. అమరవీరుల భవనంలో అమరులకు అక్షర నివాళిగా నేను రాసిన పాటను వినడం, పాడడం నా అదృష్టంగా భావించాను. నా ఆనందాన్ని చూసి నా మనవరాళ్లు, వారి మిత్రులు కూడా ఆనందించారు. గోడలపై ఉన్న ఫోటోల వంక మళ్లీ చూశాను. శ్రీశ్రీ కవిత గుర్తొచ్చింది. ఎక్కడమ్మా తెలుగు వీరుల వారసుల మనువారు, ఏవి తల్లి నిరుడు కురిసిన హిమసమూహములు, పసిడి రెక్కలు విసిరి కాలం పారిపోయిన దారులెక్కడా అనుకుంటూ అక్కడి నుండి బయలుదేరాము. ఛిద్రమైన బ్రతుకు చివరి మజిలీ. వయస్సు మళ్ళింది, కర్రపట్టనిదే నడక సాగనంది, అధిక చలికి శరీరం తట్టుకోలేనంది. ప్రతి సంవత్సరం నవంబర్లో తన వద్దకు తీసుకువెళ్లే మనవరాలు సుధా 2010లో విశాఖకు తీసుకెళ్తూ నా పరిస్థితిని గమనించి, నీవిక ప్రయాణం సులువుగా చేయలేవు, హోంలో నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండడం సాధ్యం కాదు, అందుచేత విశాఖలో మా వద్ద ఉంటేనే మంచిది అంది. ఎవరి పనులు వారు చేసుకోలేని వృద్ధులకు ఆశ్రమంలో ఉండే అవకాశం ఉండదన్న ఆశ్రమ నియమ నిబంధనల ప్రకారం నన్ను ఆశ్రమ సంరక్షకులు వెళ్లమనకముందే మనవరాళ్ల వద్దకు తిరిగి వెళ్లడం మంచిదని నేను అనుకున్నాను. కట్టవలసిన బాకీని కట్టేసి మిత్రులకు, రాజేశ్వరరావు గారి విగ్రహానికి నమస్కరించి విశాఖలోని మనవరాళ్ల దగ్గరకొచ్చేశాను. ఉద్యమకారిణిగా దేశంలో ఎన్నో చోట్లకు వెళ్ళాను నేను. ఛిద్రమైన నా బ్రతుకుకు విశాఖపట్టణమే చివరి మజిలీ అనుకుంటున్నాను. చివరిది కావాలని కోరుకుంటున్నాను.
రావిశాస్త్రి గారి ఆరుసారా కథలను ఆవిష్కరించిన నగరం, శ్రీశ్రీ మరో ప్రపంచపు పిలుపును వినిపించిన నగరం, కారామాస్టారుతో కథలు రాయించిన నగరం, తెన్నేటి విశ్వనాథం లాంటి సమరయోధులతో వన్నెకెక్కిన నగరం, ప్రకృతి అందాలతో సృజనజీవులను పులకింపజేసే నగరం నా జీవితానికి చివరి మజిలీ అవుతుంటే బాధెందుకు? నా ఇద్దరు మనవరాళ్లు కృష్ణ మానవ హక్కుల వేదికలో చురుకుగా పనిచేస్తారు కాబట్టి ఆ వేదిక వారొచ్చి మాట్లాడిస్తూ ఉంటారు. నీవు ఒంటరివి కావు, మనసున్న ఇద్దరు మనవరాళ్లకు అమ్మమ్మవు, మాకందరికీ కూడా అమ్మమ్మవు అనేవారు. వారి సమావేశాలు చూస్తుంటే విజయవాడలో నేను, సీతారామయ్య ఉన్న ఇల్లు, ఆ తర్వాత కరుణ ఉన్నప్పటి ఇల్లు గుర్తుకొచ్చేవి. ఇప్పుడిక్కడ మనవరాళ్లు కూడా అదే సంప్రదాయాన్ని అనుసరిస్తున్నారా అనిపించేది. ఒకరోజు పేపరు చదువుతున్న నన్ను చూస్తూ ఓ యువకుడు, ఇప్పటికీ మీకు కళ్ళు సహకరిస్తూనే ఉన్నాయా, మీకెన్నేళ్ళు అని అడిగాడు. శీతగాలికి చలించినా, గ్రీష్మతాపానికి భీతి చెందినా శిశిరంలో రాలిపోకుండా 90 వసంతాలు చూశాను అన్నాను. అబ్బో 90 ఏళ్ళు, మీ జీవిత కథ అందరికీ తెలియాల్సిందే అన్నాడు. అదో పెద్ద కథ, కొల్లేరు చాంతాడంత కథ. కొసవరకు చెప్పాలంటే నాకు సాధ్యం కాదు, వినడం మీకంతకంటే సాధ్యం కాదు. అక్షరాల్లో పెడుతున్నాను చూడండి అన్నాను. దేశం కోసం, విప్లవం కోసం రెండు వైపులా కరిగిన కొవ్వొత్తి కోటేశ్వరమ్మ అన్నాడు ఓ మిత్రుడు. మూడు తరాల దేశభక్తులకు ప్రతినిధి కొండపల్లి కోటేశ్వరమ్మ అన్నాడు మరో మిత్రుడు. భూత భవిష్యత్తులకు పట్టుకొమ్మగా నిలిచి అటు తల్లి తరానికి ఇటు బిడ్డల తరానికి బ్రతుకును వారధిగా చేసి దానిపై నుండి అటు ఒకరు ఇటు ఒకరు వెళ్ళిపోతే కోటేశ్వరమ్మ నిర్జన వారధిగా మిగిలిపోయింది అని నా ప్రియ కవిమిత్రుడు సోమసుందర్ గారన్నారు. ఆయనన్న నిర్జన వారధినే నా ఆత్మకథకు శీర్షికగా ఎంచుకున్నాను. నాతో నడిచిన జనమంతా వెళ్ళిపోయి చివరికి నేనొక్కదాన్నే కదా మిగిలాను. అయినా ఒంటరితనం ఒంటరిననుకుంటూ ఒదిగొదిగి కూర్చోదు. అమానుష సంఘటనలు విని కన్నీటి గోదారవుతూనే ఉంటుంది. మిన్నంటిన నాటి ఉద్యమ సంస్కృతిని తలచి సాగరమవుతూనే ఉంటుంది. అందావిర్భవించిన ఆణిముత్యాల్లాంటి ఆదర్శాలను భవిష్యత్తుకై భద్రపరచాలని తపిస్తూనే ఉంటుంది. వయసు మళ్ళినా ఓర్మితో ఆ ముత్యాలను అక్షరాల్లో పొదిగి తృప్తి పడుతుంది. ఇది నా వెతల బ్రతుకు కథ, స్మృతుల నుండి వెలికి వచ్చిన కథ, నిర్జన వారధిగా అక్షరమైన కథ, కొండపల్లి ఇంటి పేరుగా మిగిలిన కోటేశ్వరమ్మ జీవిత కథ.
నిర్జన వారధి నూరేళ్ల యోధురాలు కొండపల్లి కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ తరువాయి భాగం, అలాగే చివరి భాగం కూడా ఇంతవరకు విన్నారు. ఇప్పుడు కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ నిర్జన వారధిగా ఇలా పుస్తక రూపంలో మన ముందుకు రావడానికి గల నేపథ్యమేంటో కోటేశ్వరమ్మ గారి పెద్ద మనవరాలు అనురాధ గారు తెలియజేస్తున్నారు.
మా అమ్మమ్మ కొండపల్లి కోటేశ్వరమ్మ తన ఉద్యమకాలపు సంఘటనలను ఎప్పుడూ చెప్తూ ఉండేది. అవే మా బెడ్ టైమ్ స్టోరీస్. కథలు చెప్పడంలో దిట్ట అయిన అమ్మమ్మ వాటిని ఎంతో ముస్తాబు చేసి ఆసక్తికరంగా చెప్పేది. అలా అవి మా మదిలో నిలిచిపోయాయి. ఒకసారి సిపిఐ పార్టీ వారు వేసే ఒక పుస్తకం కోసం తన రహస్య జీవితం గురించి వివరంగా రాసింది. అది చదివిన నాకు తన జీవిత చరిత్ర మొత్తం రాస్తే ఇంకా ఎంతో బాగుంటుందనిపించింది. భావితరాల కోసం ఈ చరిత్ర అంతా రికార్డ్ అవ్వాలని గట్టిగా అనిపించింది. ఇక అప్పటి నుంచి తన వెంట పడ్డాను. జీవిత చరిత్ర రాసే అంత గొప్పదాన్ని కాను అని ఆమె వాదించింది. ఈ రోజున సామాన్యుల చరిత్రే ఎంతో ముఖ్యం, అవి బయటికి రావాల్సిన అవసరం ఉందని తిరిగి వాదించి ఎట్టకేలకు ఒప్పించాను. నిర్జన వారధి అలా పుట్టింది. నిర్జన వారధిని ఎందరో ఆదరించారు. నాయకులు రాసే చరిత్రలో రాజకీయాలు, ఎత్తుగడలు, లోటుపాట్లు వాటి గురించే ఉంటుంది. సామాన్యుల చరిత్రలో ఆ రాజకీయాలను ప్రతిఫలించే జీవనం ఉంటుంది. అందులో సామాన్య కార్యకర్తలే హీరోలు. అలా నిర్జన వారధి నిండా ఎందరో అన్సంగ్ హీరోలున్నారు. మన రాష్ట్ర చరిత్రలో ఒకానొక కాలాన్ని, రాజకీయ విశ్వాసాలను తెలియజేసే ఈ పుస్తకం ఎల్లప్పుడూ ప్రాముఖ్యాన్ని కలిగి ఉంటుందని నేను నమ్ముతున్నాను.
ఇక కొండపల్లి కోటేశ్వరమ్మ గారితో తమ కుటుంబానికి ఉన్న అనుబంధం గురించి తెలియజేస్తున్నారు విజయవాడలో ఉంటున్న డి స్వాతి గారు.
కొండపల్లి కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ నిర్జన వారధి ఆడియోగా వింటున్నప్పుడు వారి కుటుంబంతో మాకున్న అనుబంధపు జ్ఞాపకాలు కొన్ని మదిలో మెదిలాయి. అంతకుముందు ఈ కథను నేను పుస్తక రూపంలో చదివినా ఇప్పుడు ఆడియో రూపంలో వినటం ఎంతో ఆసక్తిగా అనిపించింది, హృద్యంగా ఉంది. కృష్ణా గోదావరి జిల్లాల నుంచి వచ్చి ఉద్యమాలే ఊపిరిగా పనిచేసిన కమ్యూనిస్టు కుటుంబాల్లో కొండపల్లి దంపతులు కోటేశ్వరమ్మ గారు, సీతారామయ్య గారితో పాటు జోసిభట్ల దంపతులైన మా అమ్మమ్మ సుబ్బమ్మ గారు, తాతయ్య సత్యనారాయణ గారు కూడా ఉన్నారు. అప్పటి ఉద్యమాల్లో పనిచేసిన వారి అనుభవాలను తర్వాత తరాల వారికి చెప్తున్నప్పుడు వారి జీవితాల్లో అనేక సారూప్యతలు కనపడతాయి.
కొండపల్లి కోటేశ్వరమ్మ గారు, మా అమ్మమ్మ జోసిపట్ల సుబ్బమ్మ గారు ఇద్దరూ కూడా వితంతువులుగానే వివాహం చేసుకున్నారు. ఇక మహిళా ఉద్యమాల్లో ఇద్దరూ కొంతకాలం జైలు జీవితాన్ని కూడా కలిసి గడిపారు. పార్టీపై నిషేధ కాలంలో అజ్ఞాత జీవితాల చేదు అనుభవాలు చవిచూశారు. మరో విశేషం, koteshwaramma గారు సీతారామయ్య గారి వివాహం అప్పుడు మా తాతయ్యే పెళ్లి ప్రమాణం చేయించారట. ఆ విషయాన్ని మా తాతయ్య తన ఆత్మకథలో కొద్దిగా, koteshwaramma గారు తన ఆత్మకథలో ఇంకొంచెం వివరంగా చెప్పారు. పరకాల, కొండపల్లి కుటుంబాలతో మాకు సాన్నిహిత్యం ఎక్కువ. నేను ఎక్కువగా పరకాల గారింటికి వెళ్తుండేదాన్ని. అప్పుడు koteshwaramma గారు అక్కడ కలిసేవారు, మా యోగక్షేమాలన్నీ అడిగి తెలుసుకునేవారు. విజయవాడలో koteshwaramma గారు రెండో మనవడు సుధతో కూడా నాకు మంచి పరిచయం. పీపుల్స్ వార్ అగ్రనేతగా సీతారామయ్య గారు ఎన్నెన్నో చోట్ల సాహస జీవితాలు గడిపి వచ్చినా చివరకు సుధా గంగాధర్ గారి ఇంట్లోనే తుది శ్వాస విడిచారు. అప్పుడు వెళ్ళి నివాళులు అర్పించిన వారిలో నేను కూడా ఉన్నాను. అలాగే మా అమ్మగారు ఝాన్సీ లక్ష్మి కన్నుమూసినప్పుడు సుధను తోడు తీసుకుని koteshwaramma గారు మా ఇంటికి వచ్చారు. ఝాన్సీ వెళ్ళిపోయావా అమ్మ అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. తమ పిల్లలే కాకుండా ఉద్యమ సహచరులుగా పనిచేసిన వారి పిల్లలు కూడా తమ పిల్లలే అనుకునే గొప్ప భావన ఉన్న తరం అది. అందుకే ఆమె కళ్ళలో ఆ కన్నీటి చలమ కనిపించింది. అది నాకెంతో ఆత్మీయంగా అనిపించింది. ఏది ఏమైనా కొండపల్లి దంపతులకు, జోసిభట్ల దంపతులకు ఉన్న అనుబంధం ఎంతో అపూర్వం, ఆత్మీయం. ఇక చివరిగా మరో విషయాన్ని చెప్పడం సందర్భోచితం. నిర్జన వారధి కథను ఆడియోగా తన మధుర స్వరంతో వినిపించిన పింగళి ప్రమీల నాకు మంచి మిత్రురాలు. అందుకే koteshwaramma గారి ఆత్మకథ ఆడియోలో చేసినప్పుడు మా కుటుంబానికి koteshwaramma గారితో ఉన్న అనుబంధాన్ని తెలపమని అడిగింది. అందుకే ఆ విషయాలు ఇక్కడ ముచ్చటించాను. ప్రమీలకు స్నేహపూర్వక ధన్యవాదాలు.
ఇప్పుడు నేను మీతో రెండు మాటలు పంచుకోవాలనుకుంటున్నాను. కొండపల్లి కోటేశ్వరమ్మ గారితో, వారి చిన్న మనవరాలు సుధ గారితో నా బంధం దాదాపు 25 ఏళ్ల పైనే. మేమందరం విజయవాడలో ఉన్నంతకాలం సభలు, సమావేశాల్లో కలుస్తూ ఉండేవాళ్ళం. ఆ తర్వాత అందరము ప్రాంతాలు మారడం వల్ల ఇక కలుసుకోవడం తగ్గిపోయింది. ఇక ఈ నిర్జన వారధి koteshwaramma గారి ఆత్మకథను నేను చదివిన తర్వాత koteshwaramma గారి జీవితం గురించి, వారి త్యాగాల గురించి ఈ నవల చదవలేకపోయిన వారికి, ముఖ్యంగా నేటి తరానికి తెలియజేయాలి అని అనిపించింది. కానీ మరిప్పుడు పుస్తకం కొని చదివే తీరిక, ఓపిక, టైము ఎవరికీ ఉండడం లేదు కాబట్టి నా కథా ప్రపంచం ఛానల్ ద్వారా ఈ పుస్తకాన్ని ఆడియో రూపంలో వినిపిస్తే బాగుంటుంది అనుకుని koteshwaramma గారి మనవరాళ్ళు సుధ గారికి, అనురాధ గారికి ఫోన్ చేశాను పర్మిషన్ కోసం. వాళ్ళు వెంటనే సరే అని నాకు పర్మిషన్ ఇచ్చారు. అందుకు సుధ గారికి, అనురాధ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇక ఈ నవల ప్రతి భాగాన్ని వింటూ తమ అభిప్రాయాలను తెలియజేస్తూ సలహాలు సూచనలు అందించిన బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు వీరందరికీ నా ధన్యవాదాలు. సరే, మరైతే ఈరోజు ఇక్కడితో ముగించి మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.